వేరే లెవెల్.
వేరే లెవెల్.
బాగుంది.
చాపలు, వంకాయ, మామిడికాయ మూడు వేసుకొని కలుపుకొని తింటే
కాంబినేషన్ సూపర్. వస్తుంది. ఎర్రగడ్డ, ఎర్రగడ్డ వేసి వేంపు వేంపు వేంపు. అది చిటపటలాడుతాండాయి. ఉప్పు చిటపట చిటపట అనే సౌండ్ లో వస్తాండాయి. Cutting cutting. అది పిండి మార ఆడుతుంది. అది మరి కట్ చేసుకొని వేసుకునేసింది. టమాటో వేసేసాం. చింతపండు పులుసు. పడతా ఉంటే కారం కలర్ చేంజ్ అయిపోయింది కారం వేసిన వెంటనే. పసుపు, పసుపు, కారం, మళ్ళీ ఇది ఉప్పు, కల్లుప్పు, సౌరు. వాటర్లో వేసిన వెంటనే సౌరు మొత్తం తనిగా కనిపిస్తుంది. గడ్డలు మారి పైన కనబడుతుంది. Mix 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 it, mix it, mix it, mix it, mix it, mix it, mix it. ఎండు మామిడికాయ, చేపలు. ఇది తోక. వంకాయలు వేసేద్దాం. ఇంకొన్ని చేపలు. ఇది ఇక్కడ అవుతా అంటే అది అక్కడ సౌండ్ వస్తుంది పటపట అనేసి.
మా ఏకిపోయింది రెడ్డిష్. సౌండ్ గలగలా అని సౌండ్ సూపర్. వేయించిన టమోటా, ఎర్రగడ్డ వేసేద్దాం. చూసేదానికి వేరే లెవెల్. వంకాయలు తేలుతుండాయి. తేలే చూసినారా వాసన, సూపర్ వాసన, స్మెల్ సూపర్, వేరే లెవెల్. పా రెడ్డిష్. ఆన్ చేసిన బుడగలు వస్తున్నాయి. పా బుడగలు బుడగలు. మసాలా పొడి వేసేద్దాం, కొత్తిమీర వేసేద్దాం. అంతే, వేడి వేడి చేపల పులుసు రెడీ. రైస్ ప్లేట్లోకి వేసేద్దాం.
వైట్ రైస్ వేసుకుంటున్నాం అబ్బా. ఈ అన్నానికి చేపల పులుసు సంగటి అయితే ఇంకా టేస్టీగా ఉంటుంది. స్మెల్ కొడుతుంది చేపలు.
చేపల పులుసుకి అన్నానికి సూపర్ కాంబినేషన్ బాబాయ్. పులుసు చూస్తానే గుమ్మగుమ్మలాడుతుంది.
ఒక చేపల ఒక వంకాయ. వాహ్ వాహ్ వాహ్.
నడుము రెండు.
మామిడికాయ మొక్క, మామిడికాయ మొక్క, వంకాయ, చేప, మామిడికాయ కాంబినేషన్లో వావ్ టేస్ట్ అనేలాగా తింటే చూడాలి, తింటే ఎలా పోతుందో చూడాలి.
మామిడికాయలు రబ్బా. సూపర్గా
ఎలా ఉంది నాన్న?
బాగుంది.
సూపర్ ఉందా? కాలుతుందా? ఎలా ఉంది బంగారం?
వేరే లెవెల్.
వేరే లెవెల్. ఎంత లెవెల్ కూర ఉంది, ఎంత బాగుందో.
బాగుందా?
చెప్పండి అన్న.
White rice.
White rice లో వంకాయ మామిడికాయ మూడు వేసుకొని కలుపుకొని తింటే
చాపలు కాంబినేషన్ సూపర్.